నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves. ఇవాళైనా కాఫీ పోస్తారా?
ఆ! తప్పకుండా. చీరలు చూస్తుంటే మీరే అడుగుతారు.
ఎందుకంటే గద్వాలు వర్క్ గద్వాలు వర్క్ తోటి ఉన్నాయండి. ఆవిడ కాఫీ ఇస్తారంటే లోపలికి వెళ్ళి మాట్లాడతారనమాట. సరదా ఫన్నీ, మంచి మంచి ఫ్రెండ్. సో అలా సరదాగా ఏదో అక్క చెల్లెళ్ళలాగా అలా చేస్తూ ఉంటాం అంతే. సో గద్వాల్లో చాలా కొత్త వెరైటీ కనబడుతున్నాయి కదండి.
ఆ! గ కొత్త వెరైటీ. ఎందుకనుకున్నారు? ఆషాఢం సేల్ స్టార్ట్ అయిపోయింది మన స్టోర్‌లో.
అవునవును,
మీరు చెప్పారు. నేను కంటిన్యూ చేయాల్సొచ్చింది, చేస్తున్నాను.
దాని గురించి.
ఆ!
కానీ సేల్కి ఈ ఇచ్చే కొత్త వెరైటీ శారీస్కి సంబంధమే లేదండి. వేరే ఆషాఢం సేల్ తోటి దీన్ని పోల్చుకోవద్దు. ఇది మామూలుగా ఎప్పట్లాగే ప్యూర్ వెరైటీ, కాకపోతే ఆ డిస్కౌంట్స్ అనేవి వాళ్ళు కొంతవరకే అనుకున్నారు. కానీ నా రిక్వెస్ట్ మీద, మనందరి కోరిక మీద కొంచెం ఆషాఢం వరకు కూడా పొడిగించటం అయింది. సో అదే discount up to sixty entire store plus ప్రతి ప్యూర్ వెరైటీ. అలాగే ఈ ఉన్న వాటిలోనే వెతుక్కోండి ఆషాఢ మాసం అయ్యేదాకా అనే పద్ధతి కూడా కాదు. ప్రతి నాలుగు రోజులకి కొత్త వెరైటీస్ యాడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు మీ ఇంట్లో శుభకార్యం ఉన్నా ఏమున్నా కూడా చక్కగా ప్లాన్ చేసుకుని ప్లానింగ్గా కొనుక్కోండి. ఎందుకంటే అలాంటి ప్యూర్ వెరైటీ శారీస్ ఇంకెక్కడా లేవు. మీరు చాలా జాగ్రత్తగా చక్కగా గద్వాలంటే గద్వాలు, పట్టు. నేను ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తాను, మీరు ఒక్కొక్క వీడియో చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మన గద్వాల్లోకి వెళ్ళిపోతాం.
అవునండి.
ఫస్ట్ గద్వాలు ఎలా చేయించినట్టున్నారేమోనే, ఎక్కడా లేదు.
ఆ! మనం మగ్గం వర్క్ అండి.
ఫస్ట్ చాలా బాగా చేయించారు,
జర్దోసి, కర్దానా చేపిచ్చాము.
చాలా బాగా.
స్కాలప్ కూడా చేపిచ్చాము చూడండి. నీట్ ఫినిషింగ్.
ఎంత అందంగా ఉంది. సాధారణంగా ఇంతవరకు ఇంత వర్క్ చీరలు అంటే ఏదో పెళ్లి కూతురే కట్టేవారు. పెళ్లి కూతురు అమ్మలు మాలాంటి వాళ్ళు అయ్యో అని అనుకోవడానికి లేకుండా చక్కగా మేము కూడా కట్టుకోవచ్చు, పిల్ల కూడా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
మీరు కూడా కట్టుకోవచ్చు. <chuckles>
చాలా బాగుంది. అది పళ్ళు, పళ్ళు అంతా కూడా ఇచ్చారు.
అలాగే ఆ! బ్లౌజ్.
బ్లౌజ్ ఎలా వచ్చింది డబ్బు, బ్లౌజ్ చాలా బాగా చేశారు కదా.
బ్లౌజ్ కూడా మొత్తం రిచ్‌గా. బ్యాకు, ఫ్రంటు అలాగే హ్యాండ్స్.
మనం మామూలుగా ఈ చీర తీసుకుని ఇది వర్క్ చేయించుకుంటే కూడా చాలా అవుతుంది అమౌంట్ మనకి.
చాలా అవుతదండి.
చాలా బాగుంది. ఇవాళ మనం చూపించేవన్నీ కూడా గద్వాలేనండి,
అంటే రకరకాలు. అన్ని ఫ్రాబ్ అన్ని ఫ్రాబ్
రకరకాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇవాళ ముందుగా మనం గద్వాలు స్టార్ట్ చేసాం అంటే ఎంత నుంచి ఎంతవరకు మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇవన్నీ ఇప్పుడు వచ్చిన డిజైన్స్. ఇప్పుడు మీరొచ్చే ముందే వచ్చాయి కొత్త డిజైన్స్. ఇంకా లేట్ ఎందుకు, మీరొస్తున్నారు కదా పెట్టేద్దాం అన్నట్లు స్టార్ట్ చేసాం.
అవునవునవును
ఎప్పట్లాగే ఫోర్టీన్ నుంచి ఫార్టీ వరకు.
ఉన్నాయి. దీని మీద మళ్ళీ మాకు ఇచ్చేది ఈ ఆషాఢం సేల్ Flat twenty.
ఆ! Flat twenty.
మళ్ళీ మాట తప్పారు, ట్వంటీ అంటే ఎట్లాగా థర్టీ. నాకు బాగా గుర్తుంది, నాకు బాగా గుర్తు.
ఆ! సారీ అండి. నేనే మర్చిపోయాను. మీరు బాగా గుర్తుంచుకున్నారు.
నేను కానీ మా సబ్స్క్రైబర్లు కానీ మీరు ఇచ్చే డిస్కౌంట్ మర్చిపోము గద్వా.
అవును. అవునండి.
ఎందుకంటే మీరు ఎప్పుడైతే థర్టీ ఇచ్చారో చాలామంది కనెక్ట్ అయ్యి చాలా చీరలు కొన్నారు.
చాలా. చాలా.
ఎందుకంటే మీరు ఇవ్వగానే కొనేయడం అని కూడా కాదు, ఎందుకంటే బయట మార్కెట్కి ఇక్కడికి చూసుకుని వాళ్ళు కంపేర్ చేసుకున్న తరువాతే తీసుకున్నారండి. అంటే థర్టీ జెన్యున్గా ఉందా లేదా, మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నిజంగా గద్వాలకి అసలు మామూలు రెస్పాన్స్ కాదు. సో అదే థర్టీ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది.
ఆ! అవునండి. ఏదిచ్చినా ప్యూర్ ఇస్తున్నాము. జెన్యూన్ కాస్ట్ కాబట్టి కస్టమర్‌లు గూడా నమ్ముతున్నారు.
అవును, చక్కగా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి ఏంటంటే వీళ్ళు ఒక రెండు మూడు కొన్ని శారీస్ ఇట్లా టెన్ శారీస్ వరకు చేస్తారా?
లేదండి, ఒక టెన్ శారీస్ వరకు మనకి ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి.
అట్లా ఇలా డిజైన్ చేస్తారు.
వీటిలో మనం ఇంకా పెయింట్ చేపించినవి ఉన్నాయి, వర్క్స్ ఉన్నాయి. అలా వన్ బై వన్ మనం తీద్దాం.
ఓ అచ్చా, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే హాయిగా చూసుకోవచ్చు.
స్టోర్ విజిట్ అయితే
లేదు మేము దూరం అండి రాలేము అనే వారి కోసం వీడియో కాల్ ఉంటుంది. ఇది కూడా బాగా ట్రెండింగ్ శారీస్ కదండి, చాలా బాగుంది.
ట్రెండింగ్ శారీస్ మా దగ్గర ఇలా వస్తే అలా హాట్ కేక్స్.
అంతే
వీటి కోసం రెడీగా ఉంటున్నారు. వచ్చినప్పుడు మనకి చెప్పమని కూడా చెప్తున్నారు.
చెప్పండి. అవును, ప్రస్తుతం గద్వాల్లో బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుంది, మొత్తం థ్రెడ్ ఇష్టంగా కట్టుకోవడానికి బాగుంటుంది.
అవునండి,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. వీటి మీద flat thirty percent.
thirty percent.
మనకి Pochampally design style, ikat weaving స్టైల్లో వచ్చింది అనుకున్నాం కదా. ఇది గురించి కూడా మనకు ఆ రోజు వీవర్ చెప్పారు, మనం చెప్పుకున్నాం.
అవును,
ఈ థ్రెడ్స్ మగ్గానికి ఎక్కించిన తర్వాత డ్రై డై చేస్తారటండి,
డై చేస్తారండి. వీవింగ్ చేసేటప్పుడు డై చేసుకుంటూ వీవ్ చేస్తారు.
చేస్తారట. చాలా గొప్ప విషయం కదా నిజంగా.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. మీరు మీకు నచ్చినవి ఏమైనా ఉంటే పిక్ తీసుకోవచ్చు, కొన్ని శాంపిల్గా చూపిస్తున్నాం.
అలాగే గద్వాల్ గురించి చెప్పాలి అంటే లాస్ట్ టైం కలర్ కాంబినేషన్స్కి డిజైన్స్కి ఇప్పుడు సంబంధం లేదు.
సామాన్ తెలుస్తుందిగా.
అన్నీ న్యూ కాంబినేషన్స్ అన్నీ.
నేను ఇందాకే మీ అమ్మాయి దివ్యతోటి అన్నా, ఆ కలర్లో చాలా కొత్త కలర్స్ వచ్చాయి కదా అన్న.
అవునండి,
చాలా కొత్త కలర్స్ వచ్చాయండి. ఇది కూడా బాగుంది కదా,
మంచి వింటేజ్ కలర్ కాంబినేషన్. స్నఫ్కి రెడ్ కలర్ తోటి మనకి లైన్స్ లాగా చెక్స్ లాగా ఇచ్చి సిల్వర్ జరీ తీసుకొని టెంపుల్ ఇచ్చారు.
చాలా బాగుంది,
అలాగే ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చేసి మస్టర్డ్ తీసుకోవడం జరిగింది.
చాలా బాగుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా అంటే ఆరామ్సే చక్కగా ఒక్కొక్క రెండు రెండు చీరలు ప్లాన్ చేసుకుంటూ మా వీడియోలు బట్టి రిలీజ్ చేసిన వాడిని చూసుకుంటూ వాళ్ళ లైవ్లు చూసుకుంటూ
గద్వాల్ శారీస్ టెన్ ఫిఫ్టీన్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారే.
నిజంగా మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే అంత క్వాలిటీ, ఫస్ట్ మీరు క్వాలిటీకి పెద్దపీట వేస్తున్నారు, అంతకంటే కావాల్సింది ఏముంది?
క్వాలిటీ. అవును, ఇంకా స్టాండర్డ్ అయిపోయారులేండి నారాయణ గారు. ప్యూర్ అంటే ఇంకా అక్కడే దొరుకుతాయి మనకి అనేది మీ శ్రమ ఫలించింది చక్కగా. ఇంకెప్పుడు కావాలన్నా కాకపోతే ఈ ఆఫర్ మాత్రం మనకు కొంచెం ఆషాఢం వరకు ఇస్తున్నారు కాబట్టి మీరు చక్కగా మంచిదే కొనుక్కోండి, ప్యూరే కొనుక్కోండి, హాయి కొత్త చీరే కొనుక్కోండి డిస్కౌంట్లో, అంతే కదా.
అదే కదా, మనం ఒక సెమీ అంటే పవర్ లూమ్ ఇచ్చే కాస్ట్కే మనం ప్యూర్ హ్యాండ్లూమ్ కుట్టు బోర్డర్స్ ఇచ్చేస్తున్నాం.
ఇది కూడా బాగుంది, ప్యూర్ ఇచ్చేస్తున్నారు. అవునవును, చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, చేసి దాని ప్రకారంగా మీరు చక్కగా చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అండి.
బాగు. నా ఫ్రెండ్ కూడా అన్నారు, ఆవిడ మీ దగ్గరికి వచ్చారు, నేను పేరు మనం చెప్పడం బాగోదు, బాగున్నాయండి సత్యభామలో చీరలు మనకు సెట్ అవుతాయండి అన్నారు. Thank you so much అండి.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది కదా, అంటే పెడుతున్న డబ్బులకి కరెక్ట్ వర్త్, ఆ క్వాలిటీ మంచిగా వస్తున్నాయి.
చాలా బాగుంది. దీనికి లైన్స్ లాగా వచ్చింది బ్లౌజ్ వర్త్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది మేడం. నాకు పర్సనల్గా బాగా నచ్చింది ఇది. అంటే నా కలర్ కాంబినేషన్ సెట్ అవ్వదు కానీ కట్టే వాళ్ళకి అందం వస్తుంది.
చాలా అందంగా ఉంటుంది. డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ మంచి ధరలో వస్తాయి మీకు.
ఫస్ట్ టైం ఇవన్నీ కొత్త కలర్ కాంబినేషన్స్ అండి.
అది మాత్రం
లాస్ట్ టైం గద్వాల్ తీసుకున్న వారు, గద్వాల్ లవర్స్ ఎవరైనా ఉంటే మళ్ళీ వచ్చేసేయండి. న్యూ కలెక్షన్, న్యూ డిజైన్స్ తోటి
ఓసారి ఆ వీడియోలు పాత వీడియోలు ఇది మీరు కంపేర్ చేసుకుంటే తెలిసిపోతుంది, మనం చెప్పక్కర్లా.
తెలిసిపోద్ది. మన వాళ్ళు ఇంకా చేసేస్తారు, వాళ్ళకి తెలుసు.
అవును, ఇది ఎంత బాగుందో లైట్ కలర్, మంచి శారీస్ అండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్,
లేదు ఇలా ట్రెడిషనల్ వెళ్తాం హాయిగా శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారు కట్టి కట్టుకుంటామంటారా, తీసుకోండి. చక్కటి శారీస్, హ్యాండ్లూమ్ చీరలు, మంచి కలర్ కాంబినేషన్స్. ఎంత బాగుందో ట్రెడిషనల్ శారీ.
ట్రెడిషనల్
అలా వద్దు మేము కొంచెం లైట్కి వెళ్తానంటారా, దీని గురించి తెలుసుకునే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది చాలా బాగుంది కదండి, ఎంత బాగుందో.
చాలా బాగుందండి అసలు. అంటే మన వార్డ్రోబ్లో ఎన్ని చీరలు ఉన్నా ఈ కాంబినేషన్ అయితే ఉండదు, కంపల్సరీ చెప్తున్నా నేను.
ఖచ్చితంగా, ఎందుకంటే ఏ స్కిన్ టోన్కైనా బాగుంటుంది.
లైట్ సపోటా కలర్కి మనకి పీచ్ పింక్.
అవును, ఇప్పుడు ఈ ఆఫర్ వలన ఫ్లాట్ థర్టీ వలన మీకు ఏమవుతుందంటే ఆల్మోస్ట్ ఒక పవర్లూమ్ ధరకే మంచి ఇలాంటి గద్వాల చీర తీసేసుకుంటారండి. ప్యూర్ వస్తుంది హాయిగా. శుభకార్యాలు ఉన్నవారు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే చాలామంది అలాగే చేశారండి నిజంగా. ఆ రెస్పాన్స్ చూసే అందరూ నన్ను అడగడం చూసే నేను నారాయణ గారికి చెప్పడం, నారాయణ గారు వాళ్ళందరూ మాట్లాడుకున్న తర్వాత మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే మనం కొనుక్కునేది ఏదేదో డిస్కౌంట్లో మనకు వద్దు, ప్యూర్ శారీ డిస్కౌంట్స్లో తీసుకుందాం. అదేంటి నేను డిస్కౌంట్ చెప్దాం అనుకున్నాను, మంచి చీర పెట్టేశారు.
ఇంకెక్కడ ఆగిపోకండి.
అసలు మా నేను
సురేష్ గారు ఎలా స్టోర్కి మీరు ఎలాగో ఆ కలర్ కట్టేశారు, ఇంక అయిపోయింది మీకు ఆ ఛాన్స్.
కానీ నేను ఇది బెనారసీ పట్టు అనుకున్నా, కానీ ఎంత బాగుంది గద్వాలు,
చాలా బాగుందండి,
ఎంత బాగుందండి శారీ. దీని హైలైట్ క్వాలిటీ.
ప్యూర్ క్వాలిటీ.
మనం ఇలాంటిది చాలా చూస్తున్నాం మార్కెట్లో. మేమే మగ్గం దగ్గర కూర్చుని మేమే మాట్లాడామని చెప్తూ ఉంటారు, అది కాదు. కానీ ఇదండి ఒరిజినల్ శారీ, ప్యూర్ శారీ, ప్యూర్ శారీ అండి.
లోపల కూడా చూపిద్దాం.
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇంక ఈ చీర. ఇదే మీనాకారి వీవింగ్ తోటి ఈ బార్డర్, ఈ పళ్ళు ఇలా వస్తాయి, కానీ అది ఇది క్వాలిటీ చాలా డిఫరెంట్ ఉంది. అందుకే నేను బెనారసీ పట్ట అని అడిగాను మిమ్మల్ని. అంత బెనారసీ పట్టు క్వాలిటీ లాగా అంత బాగుంది చీర. ఇదెంత బాగుందండి, వా అసలు బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసాయి. ఇంకా మీదే ఆలస్యం
ఇది చూసారా మేడం, కలచం లాగా మనకి ఎంత నీట్ ఫినిషింగ్ అంటే నిజంగా మాకు దొరికిన వీవర్లకు కూడా హ్యాట్స్ ఆఫ్.
కదా. అదీను ప్లస్ వాళ్ళు అంతేలేండి.
నిజంగా మా వీవర్లు అంత మంచి వీవర్లు అంటే మనం తెస్తున్న వీవర్లు, మనమేదో పాపం వాళ్ళ దగ్గర కూర్చోపెట్టి చేపించట్లేదు.
ఎందుకంటే ఇది క్వాలిటీ ఎలా ఇచ్చారంటే మనం ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, ఎక్తారా పట్టు ఒక థర్టీ థౌజండ్ అలా వెళ్తాం కదా, ఆల్మోస్ట్ ఇవి కూడా అంతే.
రిచ్ సారీ
కాకపోతే ఆ వీవింగ్ స్టైల్ లాగా క్వాలిటీ ఇచ్చారు చీర.
క్వాలిటీ అండి. ప్రతి సారీలో ఫోర్టీన్ థౌజండ్కి వచ్చిన సారీ కానివ్వండి, మరి ఇంకొకటి కానివ్వండి, ఏదైనా ఇప్పుడు మనకి ఫోర్టీన్ ఎంతమ్మా ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ మనది నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడా?
After discount nine thousand eight hundred నుంచి కుట్టు బోర్డర్తో హ్యాండ్లూమ్ శారీ రెడీ అవుతున్నాయి.
ప్యూర్ ఇస్తున్నారు, ప్యూర్ ఇస్తున్నారు.
ప్యూరు
అదే అంటున్నా, ఇప్పుడు ఒక సెవెన్ థౌజండ్లోను ఎయిట్ థౌజండ్లో వచ్చే పవర్లూమ్ కంటే కూడా ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకుని నైన్ థౌజండ్లో ప్యూరే కొనుక్కోండి, మీకు హాయిగా ఉంటుంది చీర, జరీ మాడిపోదు.
ప్యూరే కొనుక్కోండి.
ఇది కూడా చాలా బాగుంది కదా.
లైలాక్ అండి, లైలాక్కి చాలండి.
నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయండి. ఆ ఎల్లో అయితే ఇంక మాట్లాడడం కష్టమైంది, అంత బాగుంది ఎల్లో, చాలా బాగుంది శారీ. వా, ఇది ఇంకా
అదేనండి, మనం డిస్కౌంట్స్ ఆఫర్స్ అనేటప్పటికి అవే స్టాకు రండి. మీరు లాంగ్ అంటే ఫిఫ్టీన్ డేస్ ఇచ్చినా ట్వంటీ డేస్ ఇచ్చినా అవే చూడాల్సిన అవసరం లేదండి.
లేదు.
ఎవ్రీ ఫోర్ డేస్కి ప్రతి ఫ్యాబ్రిక్లో రీస్టాక్ ఉంటుంది.
అందుకే ఇప్పుడు మనం వీడియో కూడా ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియో కిందే నేను ఇస్తూ ఉంటానండి. సో మీరు చూసుకోండి, అందులో మీకు నచ్చింది ఈ వీడియోలో పెట్టామని అనుకున్నప్పుడు మీరు స్టోర్కి వచ్చేసేయండి.
ఈ శారీని తీసుకోండమ్మా. అసలు పికాక్ని చూడండి ఎంత అసలు ఎంత నీట్ ఫినిషింగ్ అంటే అంత నీట్ ఫినిషింగ్.
ఇది కూడా బాగుంది, నెమలి పింఛన్లాగా ఎంత అందంగా డిజైన్ చేస్తారు. ఇది చాలా చాలా అందంగా ఉంది. అంటే పెళ్లి కూతురు మదర్ అలా వెళ్ళొచ్చు, లేదంటే గృహప్రవేశం ఉంటే పిల్లలు కొనుక్కోవచ్చు.
మీనాకారి మధ్యలో కొనుక్కోవచ్చు.
బ్యూటిఫుల్ శారీ అండి. అమ్మో నెక్స్ట్ ఇంకా బాగుంది ఈ సారీ. అసలు గద్వాల్లో హై అని అంటారు కదా, ఇంకా అట్లా ఇంకా మామూలు చిన్న చిన్న శారీస్ కాదు ఇవి. అసలు దొరకడం కూడా కష్టమే. మీరు మార్కెట్లోకి వెళ్ళినా కూడా ఇలా ఈ క్వాలిటీతో దొరకడం అన్నది కష్టమనే చెప్తాను నా నా వరకు అయితే. మీకు నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ లేదంటే డైరెక్ట్ స్టోర్. వా బ్లౌజ్ ఎంత బాగుంది.
బ్లౌజ్ కూడా ఇంకా మీరే హైలైట్ అండి. ఒక థౌజండ్ పీపుల్స్లో మీరు ఈ శారీ కట్టుకొని వెళ్ళినా ఇది మీ దగ్గరే ఉంటుంది, ఇంకెవరి దగ్గర ఉండదు.
అంతే అంతే.
అట్లా
అంటే ఇప్పుడు మిమ్మల్ని బలవంతంగా కొనేయమని చెప్పం, కానీ చూడండి, నచ్చితే మాత్రం చక్కగా మీరు స్టోర్కి వచ్చి విజిట్కి వచ్చి విజిట్ చేసి ఫస్ట్ విజిట్ చేయండి.
అవసరమైన వారు తీసుకోండి.
ఈ చీర ఈ వీవింగ్ ఈ క్వాలిటీ ఎలా ఉందో చూడండి, అప్పుడే పర్చేస్ చేయండి.
అవును,
చెప్పక్కర్లేదు, కాకపోతే వీడియోలో ఏదో అంటారు కదా, లైక్ చేయండి షేర్ చేయండి అన్నట్టు ఈ మాటలు కూడా అలవాటు అయిపోయాయి మనకి.
కానీ చెప్పాలి కదా. <laughs> రా అవునండి, ప్రతి ఒక్కరూ వీలైతే వీలైనంత వరకు విజిట్ అవ్వండి, ఫ్యాబ్రిక్ చెక్ చేయండి, మార్కెట్లో కాస్ట్ చెక్ చేసుకోండి.
అవును,
మీకు చక్కగా రీజనబుల్ ప్యూర్ ఇస్తున్నారు అన్నప్పుడు మీరు పర్చేస్ చేయండి.
చక్కగా చేసుకోవచ్చు. అవును, ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్.
అసలు పళ్ళు చూడండి ఎంత నీట్గా ఇచ్చారు.
ఇవి బాగున్నాయి అసలు. ఫస్ట్ జరీ కానీ ఆ వీవింగ్ కానీ చాలా బాగుంది. Blouse beautiful sari. Next ఇంకా రెడ్లో అత్యద్భుత. అసలు పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఒక ఫంక్షన్ ఉంటే నిండుగా, ఇంక ఇప్పుడు మీలాగా అలా చంద్రహారాలకి అట్లా వెళ్ళొచ్చు చక్కగా. అలా ఇంట్లో ఉన్న జ్యువెలరీయే, ఎక్కువ కూడా వద్దు, జస్ట్ ఇంట్లో ఉన్న అమ్మ ఇచ్చింది అలా వేసుకుని ఈ చీరతో హైలైట్ చేయొచ్చు.
<laughs>
అత్యద్భుతం. ఇది కొలుకుల బోర్డర్ అంటే ఇంక నెక్స్ట్ లెవెల్ శారీస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ ఇంకా మాటలు లేవంతే. ఇప్పుడు వీటి మీద మనకి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆషాఢం, అది మన కోరిక మేరకు ఇవ్వడం అనేది జరుగుతుందండి. కొత్త కలెక్షన్ మీద ఎక్కడ ఎవరు ఎవరేమో బహుశా నాకు తెలిసి ఆషాఢ మాసంలో కూడా కంటిన్యూ చేస్తున్నారు అప్ టు సిక్స్టీ పర్సెంట్. ప్రస్తుతం నేను చూపించిన గద్వాల అన్నింటి మీద కూడా ఫ్లాట్ థర్టీ.
అవునండి,
నెక్స్ట్ శారీస్. నెక్స్ట్ మీ స్పెషల్ చందేరి
మా ఎక్స్క్లూజివ్ ప్రీమియం క్వాలిటీ, అలాగే
ఒకట్లేండి. సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఒకప్పుడైతే ఇది స్పెషల్ ఇది స్పెషల్ అనుకునేవాళ్ళు, ఇవాళ అలా అనడానికి లేదు, అన్నీ స్పెషలే.
అన్ని స్పెషలే.
అన్ని అన్ని స్పెషల్. నిజం చెప్పాలంటే కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, ఫస్ట్ ఫ్యాబ్రిక్కి పెద్దపీట.
అవును,
నిజంగా సత్యభామ అంటే ఫ్యాబ్రిక్లో నెంబర్ వన్.
ఫ్యాబ్రిక్కి పెద్దపీట వేస్తున్నారు. మనం పెడుతున్న డబ్బులకి వర్త్ అండి నిజంగా కూడా.
అసలు డిజైన్ చూడండి,
అసలు ఇప్పుడు చూసిన గద్వాలైతే మీరు ఊహించినంత మంచి ధరకు వస్తుందండి, అది మాత్రం నేను చెప్పగలను. అంత ప్యూర్ వెరైటీ. ఇక పెళ్ళిళ్ళ వాళ్ళైతే మీరు ఆలస్యం చేసుకోవద్దు, మీరు పెట్టే డబ్బుకి వర్త్ అయ్యేది తీసుకోండి.
అసలు ఒక్కొక్క డిజైన్ కానీ కలర్స్ కానీ,
చాలా బాగున్నాయండి సారీస్, ఏ చీరకు ఆ చీర.
ఏ చీరకు ఆ చీరే అసలు నిజంగా అండి.
అంటే ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి మనం చూడాల్సినవి, అందుకోసమని ఇంకా ఒక్కొక్క డిజైన్ అలా చూపించేస్తున్నాము. ఏ చీరకు ఆ చీర, బ్యూటిఫుల్ శారీస్.
లాస్ట్ టైం ఇవి మనకి బుట్టి దగ్గరగా వచ్చి హెవీ రేంజ్లో వచ్చాయి.
అవును
అలా వద్దు, అందరూ అఫోర్డబుల్ ప్రైస్లో ఉండాలి అని చెప్పేసి ఇది కొంచెం బుట్టి దూరంగా చేపించి ఆల్ ఓవర్ ఇచ్చాము.
కదా, మొత్తం మనం ఆల్ ఓవర్ ఇచ్చాం. నేను పైన కూడా వేసుకున్నాను ఆల్ ఓవర్ అండి,
అవును, ఇదేంటంటే కొంచెం ఇంకా బుట్టి దూరంగా ఇప్పించి కొంచెం తగ్గించాం అంతే.
చేసి కొంచెం తగ్గింది. సో అదే మోడల్లో చూడండి పట్టు చీరలానే ఉంది, మీరు అలా కూడా వెళ్ళొచ్చు. ఆల్ ఓవర్ వద్దు మాకు, మరీ చందేరిలా అనిపించకూడదు అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. అసలు చందేరి ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ దొరుకుతుందండి వీళ్ళ దగ్గర.
అసలు చూడండి, ఇదైతే కంప్లీట్గా డిజైనర్ శారీ, ఇంకా కంప్లీట్ డిజైనర్ శారీ ఇలా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగా వచ్చింది,
అసలు కలర్స్ కానీ
చాలా బాగుంది. చందేరీలు కూడా మంచి కలెక్షన్ ఉంది. మీరు ఎంత డిస్కౌంట్ మాకు?
Flat twenty.
Flat twenty. Chanderi saris మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఈ ఆషాఢం సేల్లో ఉంటుందండి. అందుకోసం శ్రావణం కానీ ఆ తర్వాత శుభకార్యాలు ఉన్నవారు ఎవరైనా సరే మీరు కూల్గా అమ్మాయికి కావాల్సిన అన్ని రకాల డిజైన్ చందేరి పట్టు చీరలు, మీకు కావాల్సిన కంచి పట్లు అన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తాను, మీరు హాయిగా చూసుకోండి, కూల్గా పర్చేజ్ చేసుకోండి.
నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, ఏం లేదు మేడం, సేమ్ డిజైన్ మనకి వేరే కూడా దొరకవచ్చు, కానీ క్వాలిటీ, మా క్వాలిటీ మాత్రం నిజంగా నెంబర్ వన్.
క్వాలిటీ అవును, పట్టు కూడా మెత్తగా స్మూత్గా ఉంది పట్టు కూడా.
ఇంకంతే, పట్టు నెంబర్ వన్
వీటి మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
చాలా మేడం
ఎంత బాగున్నాయో చీరలు. సేమ్ వస్తాయి ప్రతిదాని. ఇప్పుడు కంచిపట్టులో ఒక లక్ష యాభై వేలలో కూడా టిష్యూ పట్టుతో పాటు మంచి కంచి బోర్డర్ మీనాకారి వస్తుంది. అదే చీర యాభై వస్తుంది, అదే చీర ఇరవై వస్తుంది, అదే చీర మూడు వేల ఐదు వందల్లో వస్తుంది.
వస్తుంది అట్లా.
అందుచేత ఏంటంటే చూసిన చందేరి చీరలన్నీ కూడా హై క్వాలిటీ అనుకోకండి. ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది, తర్వాత ఒక్కొక్క వీవర్ నుంచి కూడా ఒక్కొక్క ధరలోకి వస్తాయి
అవునండి, ఇవన్నీ కూడా ఓన్లీ సేల్ పర్పస్. ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ ఆషాఢం సేల్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి తెప్పించిన శారీస్ ఇవన్నీ కూడా.
శారీస్. సో మళ్ళీ కొత్త కలెక్షన్
మళ్ళీ కొత్త కలెక్షన్, మీరు ఆల్రెడీ వచ్చున్న వారైనా సరే న్యూ కలెక్షన్ చూడాలి అంటే ఒక రౌండ్ అలా వేసేయండి, ఏముంది, ఆ నచ్చితే పర్చేస్ చేయండి,
రండి, ఒకసారి విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్ ఎలా ఉందో చూడండి, మీ అవసరమైనప్పుడు చక్కగా తీసు. కాకపోతే ఇప్పుడు కొనుక్కుంటే ఈ ఆఫర్ ఉంది కాబట్టి మీకు ఉపయోగపడుతుంది.
పర్చేస్ చేయండి, ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ నారాయణ గారు బెనారస్ ఆర్గన్
బెనారస్ ఆర్గంజాస్ అండి, ఆర్గంజాస్ రా మ్యాంగోస్లో డిజైన్ చూపిస్తాను. Flat thirty percent off.
వీటి మీద
ఇంకంటే మరెక్కడ రావు, ప్యూర్ హ్యాండ్లూమ్ కడువ
ఇవ్వరు, రాదు రాదు. ప్లస్ ఏంటంటే మంచి ధరకు వస్తాయండి, ప్యూర్ హ్యాండ్. ఇది ఎంత బాగుంది ఆరెంజ్ శారీ, బాబా బాబా కదా ఆరెంజ్లు
చాలా. అసలు మేము బల్క్లో చేయించాం మేడం, బల్క్లో చేయించి బల్క్లో సేల్ చేస్తున్నాం ఆరెంజ్లు.
ఇవి హైలైట్ అండి.
ఈ బార్డర్లు ఎంత హైలైట్ అసలు. ఈసారి చాలా కొత్త కలెక్షన్ అండి, నిజంగా చాలా చాలా బాగున్నాయి శారీస్.
ఫ్యాబ్రిక్ చూడండి ఫస్ట్, ఇక మనకి పట్టుకి ఏమాత్రం తీసిపోదు.
అవును, చాలా చాలా కొత్త కలెక్షన్. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, don't worry. మీరు కావాల్సిన వాళ్ళు కూల్గా మీ శుభకార్యాన్ని బట్టి ప్లాన్ చేసుకుని మీ అందరూ, ఎందుకంటే ఇవాళ మార్కెట్లో చాలా ఇబ్బడి ముబ్బడిగా మనకు చీరలు ఉంటున్నాయి.
వీడియో కాల్ ద్వారా తెలుసండి,
సో అలా కాకుండా డిజైనర్ శారీస్ కావాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు. మన సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని డిజైనర్ శారీస్ బాగున్నాయండి. సో ఇదే డిస్కౌంట్ మనకు కొంచెం ఇవ్వగలిగితే, ఆషాఢం అంతా కూడా అవ్వగలిగితే ఏమవుతుందంటే మనకి కొంత హెల్ప్ అవుతుంది, రీచ్ అవుతుంది.
ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
అవును
అంటే పక్క ఊర్లు వాళ్ళు కస్టమర్స్ కూడా ఉన్నారు కదా మనకి, వాళ్ళు ఏదో పని మీద ఇక్కడికి వచ్చి మనం మేము పర్చేస్ చేస్తాము, గృహప్రవేశం చే
అవునవును, వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు సిటీలో వాళ్ళు అంటే ఏదో టైంలో మనం కొనేస్తాం, మీరు పదే రోజులు అంటారు, ఆ పది రోజులు రావచ్చు రాలేకపోవచ్చు అది.
గృహప్రవేశాలు ఉన్నాయి మాకు అలా అడుగుతున్న వారు ఉన్నారు మాకు కూడా.
అవును,
కానీ
నిజంగా ఇంత ఆరాంసే డిస్కౌంట్ అనేది ఇక్కడే మనం ఫస్ట్ టైం అండి చూడడం. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం కొంచెం డబ్బులు పక్కన పెట్టుకుని ప్రశాంతంగా ఏ చీర ఆదరాబాదరుగా డబ్బులు వేస్ట్ అవ్వవు, ఏది కావాలో అది ప్రశాంతంగా ఒకటికి రెండు సార్లు వచ్చి చూసుకుని కొనుక్కుంటాం.
అసలు ఇది చూడండి, ఇది కంచిపట్టే కంచిపట్టే కంచిపట్టే, ఇక అంత బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది కదా, క్వాలిటీ అండి, క్వాలిటీ చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ రామాంగో పట్టు శారీస్ అండి ఇవి. మీకు చక్కగా flat thirty percent off.
వీటి మీద మాకు
Organzas కానీ బెనారస్ స్టాక్ ఏదైనా సరే మీకు flat thirty percent off అండి.
last time మేము అలాగే బెనారస్ ఫ్యామిలీ అని చెప్పి బెనారస్లో ఉన్నవన్నీ చూపించాం. ఆ రోజు చాలా నచ్చింది అందరికీ కూడా వీడియో, చాలామంది రా మ్యాంగోలు ఇవన్నీ పర్చేజ్ చేశారు. ఆ డిస్కౌంటే ఇప్పుడు బెనారస్ తను కూడా అన్నారు మనకి నారాయణ గారు, ఏమంటే బెనారస్కి సంబంధించిన ఆల్ వెరైటీ శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ థర్టీ. అవునా?
థర్టీ. మీరు ఇంకా మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదండి, రండి చక్కగా సెలెక్ట్ చేసుకోండి, బిల్లింగ్ దగ్గరకు వెళ్ళండి, థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇచ్చేస్తారు ఇంకంతే.
సో అంతే. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ నారాయణ గారు టిష్యూ.
బెనారస్ టిష్యూస్ ఇవి, వీటి మీద కూడా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్. ఇంకా ఇలా
ఇది ప్యూరే కాదండి, ఒకసారి నేను లైట్ పవర్ఫుల్ అదే సారీ పవర్ లూమ్లో ఎంత అద్భుతం ఆరెంజ్ చీర మళ్ళీ మళ్ళీ కడుతూనే ఉన్నాను నేను ఆ చీర.
ఇంకా అవి ఆ ట్రిప్పే తీసుకున్నామండి, ఇంక తీసుకోవట్లేదు. మొత్తం కడువాతోనే మనం అంతకుముందు కూడా కడువానే, కానీ ఆ ఒక్క ట్రిప్ ఇంకా వీవర్ ఏంటంటే ఒకసారి ట్రై చేయండి అని ఇచ్చారు, కానీ బాగుంది రెస్పాన్స్.
తీసుకోవట్లేదా? అంతే, అలా ఆపేశారు, అలా ఇచ్చారు. అవును బాగుంది, కానీ అందరూ ప్యూరే అడుగుతున్నారు కాబట్టి ఇంకా అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే వాటి క్వాలిటీ అంత బాగున్నప్పుడు వీటి క్వాలిటీ కూడా ఇంకా బాగుంటుంది.
కానీ ఇంకొద్దులేండి మళ్ళీ ప్యూరే కదా అనేసి. అవును అవును,
ఇది చాలా బాగుంది.
చూడండి ఇలా అప్లిక్ వర్క్ ఉన్నాయి అసలు. ఇంకా టిష్యూలో అలాగే మగ్గం వర్క్స్ అండి. మీకు టిష్యూలో ఎలాంటి ఫ్యాబ్రిక్ అంటే ఇంకా పార్టీ వేర్ శారీస్ కావాలా, ఎక్స్క్లూజివ్ కావాలన్నా మన స్టోర్లో ఉన్నాయి. మేము అన్ని శాంపిల్స్ చూపించడానికి అవ్వట్లేదు కాబట్టి చెప్తున్నాము. మంచి డిస్కౌంట్లో ఉన్నాయి, అలాగే పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా స్టోర్ విజిట్ అయితే.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి ఆషాఢ మాసం అంతా కూడా ఈ సేల్ ఉంది కాబట్టి కొత్త కొత్తవి యాడ్ అవుతాయండి. సో వీడియోస్ని మీరు ఫాలో అవుతూ ఉండగలిగితే ఏ వీడియోకి ఆ వీడియోకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం కాబట్టి మీకు నచ్చినవి మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
అవునండి,
ఇప్పుడు ఇటువంటి బెనారస్ శారీస్ మీద ఎంతవరకు ఇది అంతేనా?
వీటి మీద కూడా flat thirty percent off, వీటి మీద flat twenty percent off.
Flat thirty percent. Applique వర్క్లో కలర్స్ ఎంత బాగున్నాయో శారీస్.
బ్యూటిఫుల్ శారీస్ అండి. మనకి బెనారసీ శారీస్ ఏది తీసుకున్నా కూడా అంతేనా flat thirty percent flat thirty percent ఉందండి.
Flat thirty. ఇవి ఏంటంటే ఫ్లాట్ ట్వంటీలో ఉన్నాయి. ఇవన్నీ జర్దోసి చేపించామన్నమాట.
ఓ జర్దోసి
టిష్యూ పైన జర్దోసి చేపించి మనకి ఇది బ్లౌజ్ కూడా ఉంటుంది.
హ్యాండ్ వర్క్ మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్. అది
బ్లౌజ్ కూడా హ్యాండ్ వర్క్ చేపించాము చూడండి.
పట్టువి చేయించినట్టున్నారేమో
పట్టు మీదే, పట్టు మీదే. మళ్ళీ అంటే మనకు శారీకి తగ్గట్టు బ్లౌజ్ ఉండాలి కదా.
ఇటువైపు. అవును,
మగ్గం వర్క్ బ్యాక్ నెక్కి వస్తుంది, టూ హ్యాండ్స్కి వచ్చింది నెక్.
పట్టు తీసుకుని సాటిన్ పట్టు తీసుకుని దానికి మంచిగా మగ్గం వర్క్ చేశారు. చీర అంతా కూడా మీకు అక్కడక్కడ చక్కగా టిష్యూ మీద జర్దోసి వర్క్ చాలా బాగుంది కదా.
జర్దోసి మొత్తం జర్దోసి.
పెళ్లి కూతురికి ఏదైనా ఒక అమ్మాయి మ్యారేజ్ అయ్యే అమ్మాయికి ఒక నాలుగైదు డిజైనర్ శారీస్ కొనాలి అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
మనం కూడా కట్టవచ్చండి. నేను తీసుకున్నాను ఒకటి, చాలా బాగుంది.
చాలా అందంగా ఉంది చీర.
నేను కూడా సేమ్ కలర్ తీసుకున్నాను.
చక్ అదే మళ్ళీ చక్కగా మనకు పైపింగ్ కూడా ఇచ్చారు, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
అవును, ఇదిగోండి పెటెట్ పాయింట్ వర్క్లో మనకి ఏంటంటే బెనారస్లోనే మనకి సెల్ఫ్ వీవింగ్తో వచ్చిన అంటే డిజైనర్ శారీస్ అనమాట.
టిష్యూ అంటే సెల్ఫ్ ఎంబోజింగ్ టైప్ కదా.
వీటిపైన ఎంబోజింగ్ టైప్, వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది చూడండి.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది
పైతనీ స్టైల్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
క్లాత్ అండి. Best material, best quality quality మీకు కొనుక్కున్న లాంగ్ రన్ ఉండే శారీస్ ఇవన్నీ కూడా.
blouse. ఇవన్నీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నామండి. మీరు స్టోర్ విజిట్ అయితే టూ అవర్స్ స్పెండ్ చేసిన డిజైనర్ శారీస్ మీకు తరగదు నిజం చెప్పాలంటే.
అవును నిజమే. నేను అవతల వచ్చినప్పుడల్లా వాదన చేస్తుంటాను నారాయణ గారు, ఈసారి ఎలా అయినా సరే నాకు నచ్చిన చీరలు తీసేసుకుంటానండి.
మీరు చూసారు కదా,
వెరైటీ సెలెక్ట్ చేయలేక అన్నీ చూసి ఏం సెలెక్ట్ చేసుకోవాలో తెలియక మళ్ళీ ఒకటే పెడతా, మళ్ళీ వచ్చినప్పుడు ఒకటి పెడుతూ ఉంటా.
కన్ఫ్యూజ్ అవుతుంటారు.
ఎందుకంటే వెరైటీస్ అలా ఉన్నాయండి. డిజైనర్ శారీస్లో ఇంత కలెక్షన్ అయితే మనకి ఇంకెక్కడా దొరకదు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
చూడండి, ప్యూర్ టిష్యూకి మనకి ఇది వచ్చేసి యాప్లిక్ వర్క్,
ఇది కూడా బాగుంది కదా, ప్యూర్ టిష్యూ. అచ్చా, ఆప్లిక్ వర్క్ చేసుకుంటూ దాన్ని మళ్ళీ హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
పిటా వర్క్ అండి. పిటా వర్క్ తోటి యాప్లిక్ వర్క్ చేశారు.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ఇంకా బ్లౌజ్ గురించి చెప్పాల్సిన పనే లేదండి, సూపర్.
వా, అసలు సూపర్ శారీ కదా,
బ్లౌజ్ కోసమే శారీ తీసుకోవచ్చా అన్నట్లు ఉంది.
ఎంత బాగుందో చీర కదా. ఎందుకంటే మంచి వర్క్ చేస్తారు. హ్యాండ్స్కి వచ్చింది, నెక్కి వచ్చింది, ఫ్రంట్ వచ్చింది, చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ అని దొరుకుతాయి, ఉంటాయండి కలర్స్ దొరుకుతాయి.
అన్ని రకాలు ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, కొన్నేమో ఎక్స్క్లూజివ్ పీసెస్ ఉంటాయి.
మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే నచ్చినవన్నీ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Next fabric pure handloom ముంగాకోట.
ముంగాకోట
దానికి ఏంటంటే మనం లాస్ట్ టైం కూడా కొన్ని కలర్స్ చూసాము.
ఇదిగోండి
హైలైట్ ఏంటంటే బ్లౌజ్ కదండి.
బ్లౌజులు చూడండి.
అసలు క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ అనమాట.
ఇవేంటంటే ఇన్ఫర్మేషన్ కోసమే కదా కొన్నే తీసుకున్నాము.
ఇంకా అవును,
స్టోర్ విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ ఉంది.
చాలా ఉంటాయి.
అలాగే పైతానీ స్టైల్ బోర్డర్ ఉంది, పైతానీ స్టైల్ బ్లౌజ్ స్టైల్ ఉన్నాయి.
బ్లౌజ్ అంటే ఇందులోనే మీరు అనేది రకరకాల డిజైన్స్.
ఇలా చూడండి కలర్ కాంబినేషన్స్, రకరకాల డిజైన్స్, రకరకాల బ్లౌజెస్ కూడా.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్.
ఇప్పుడు టిష్యూ ఉంది, ఇక్కడ ఈ ఎంబ్రాయిడరీ స్టైల్ ఉంది.
అవును,
ఇది చూడండి, సారీ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు.
టిష్యూ పట్టు ఇక్కడ వర్క్ ఇచ్చారు.
ఇక్కడ కిరణ్ పట్టి ఇచ్చారు.
ఓ
ఇక్కడ వచ్చేసి మనకి ఇది కట్ వర్క్ వచ్చింది చూడండి.
ఇది కూడా కదా.
ఇది చూసారా,
కానీ ఈ ఈ ముంగా కోట కూడా ఫైన్ క్వాలిటీ అండి, అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంకా మళ్ళీ మామూలుగా, ఎందుకంటే ఇంతంత వర్క్ ఆగడం అంటే సామాన్యమైన విషయం కాదు.
ఫైన్ ఇంకా ప్యూర్. ఇదిగోండి, ఇది Sabyasachi style border, Sabyasachi style design.
మళ్ళీ Paithani ఇచ్చారు బార్డర్లో, చాలా బాగుంది.
అవును,
Blouse highlight
highlight.
Black sari super అండి, ఎంత బాగుందో. వా, ఇది ఇంకా మనకి పీచు పింక్ వస్తుంది, చాలా బాగుంది. వీటి మీద మాకు డిస్కౌంట్ ఎట్లా ఉంటుంది?
ఫ్లాట్ ట్వంటీ అండి.
ఫ్లాట్ ట్వంటీ ఉంటుంది. వీటి మీద మనకి ఫ్లాట్ ట్వంటీ ఈ ఆషాఢ మాసం అంతా కూడా నడుస్తుంది.
మీకు
మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
మీకు మరొక డిజైన్ చూపిస్తాను. వీవరే ఫస్ట్ టైం ట్రై చేశారు, మనకి ఇచ్చారనమాట. అంటే మనం ఎప్పుడు కొత్త కొత్త కావాలని వాళ్ళని అడుగుతుంటాం కదా, ఫస్ట్ మనకే ఇస్తున్నారనమాట.
ఓ అడుగుతుంటాం కదా, వచ్చేటప్పటికి ఇస్తున్నట్టున్నారు. ఓ
మీకు అంత టేస్ట్ ఉన్నప్పుడు మేము ఎందుకు కాదనాలని. ఇది బాందిని, ప్యూర్ బందేజ్ హ్యాండ్కి
అంతే కదా, హ్యాండ్కి కదా. ఇదంతా వచ్చి హ్యాండ్ వరకు బాందిని వస్తుంది, చీర అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది.
బాందిని వస్తుంది
ఇది బ్లౌజ్ తోటి హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది.
చూడండి. ఇలా వచ్చేసి ఇదంతా పీటా వర్క్
ఇది కూడా బాగుంది. షిబోరికి మళ్ళీ పీట వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
ఇలా ఉంటుంది.
నెక్స్ట్ కూడా మనకి పైతని బోర్డర్ తోటి ఉందండి.
పైతని బాడీ తోటి
అలాగే ఎంటైర్ స్టోర్, మీరు పటోలాకి వెళ్తారా లేకపోతే వెంకటగిరి పట్టు, గద్వాల్ పట్టు, కంచి పట్టు ఒకటని కాదు, మళ్ళీ మళ్ళీ మన మైసూర్ సిల్క్స్లో కూడా ఇంకా <laughs> flat thirty already ready ఉన్నాయి.
మైసూర్ సిల్క్స్, మన store famous fabric Mysore silk flat thirty
ఇంకా కొత్త స్టాక్ కూడా వస్తుందండి. వచ్చినప్పుడు కూడా నేను ఎప్పటికప్పుడు వీడియోల ద్వారా ఏవేవి మనకి ఇంకా యాడ్ అయ్యాయి, ఇటువంటివి వస్తున్నాయి అనేది కూడా చెప్తాను. ఈ మంత్ అంతా కూడా అప్ టు సిక్స్టీ పర్సెంట్ అంతేనా?
sixty twenty నుంచి సిక్స్టీ వరకు
అదే మనకి అది అదే మీకు కంటిన్యూ అవుతుంది. సో మంచి, నేను ఒక మాటలో చెప్పగలను, రీజనబుల్ అని చెప్పగలను. సో మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Genuine discount. Satyabhama designer weaves, తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
K P H B.